V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
పేపర్లో చూసి యాక్చువల్ ఏంటంటే నిన్న క్యాబినెట్ మీటింగ్ అయిన తర్వాత వైద్య రంగము ఏ విధంగా పరుగులెత్తడానికి పదివేల మంది డాక్టర్లను ప్రతి సంవత్సరం పదివేల మంది డాక్టర్లను డాక్టర్లను ప్రొడ్యూస్ చేయడానికి ఒక బృహత్తరమైన కార్యక్రమం తీసుకొని పదివేలు పదిహేను వేల కోట్లతోని ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేసి పదివేల మంది డాక్టర్లు అంటే ఒక్కో డాక్టర్కు సుమారు కోటి యాభై లక్షల రూపాయలు అవుతాయి. వైద్య రంగాన్ని ఏ విధంగా ఇంప్రూవ్ చేయాలి ఒక కంకణం కట్టుకొని పోతా ఉన్నారు. అదేవిధంగా మీరు చూస్తూ ఉన్నారు నౌకాయ రంగాన్ని ఏ విధంగా ఇంప్రూవ్ చేయాలి, దానికి కూడా నౌకా రంగాన్ని ఒకటే వాళ్ళు ప్రపోజల్ పెట్టారు. మన దేశంలో ఏదైతే నౌక నడిపిస్తూ ఉన్నారో మ్యానుఫ్యాక్చర్ ఇక్కడ భారతదేశంలో కావాలనే ఉద్దేశంతోనే ఈరోజు అరవై ఐదు వేల కోట్లు కేటాయించడం జరిగింది. రైల్వే విషయంలో తీసుకుంటే మన తెలంగాణ విషయంలో తీసుకుంటే మొన్నటికి మొన్న ఐదు వేల కోట్లు కేటాయించడం జరిగింది. రోడ్ల విషయంలో తీసుకుంటే రెండు వేల రెండు వందల కిలోమీటర్ల నుంచి ఈరోజు ఐదు వేల ఆరు వందల కిలోమీటర్లు ఎక్కడ చూసినా నేషనల్ హైవే. నేషనల్ హైవే ఎప్పుడైతే అయ్యిందో, నేషనల్ హైవే అయిన తర్వాత దాని చుట్టుపక్కల భూములన్నీ రేట్లు పెరగడం జరిగింది. దీనికి కారణం భారతీయ జనతా పార్టీ. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీని హెచ్చరిస్తా ఉన్నా, కాంగ్రెస్ పార్టీ మీరు చూస్తూ ఉన్నారు గత ఇరవై రెండు నెలలు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత మీరు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు ఏం ముఖం పెట్టుకుని ప్రజలు పోయి లోకల్ బాడీ ఎలక్షన్ నడుపుతూ ఉన్నారు. మీరు ఇచ్చిన మాట ఇదేనా? అదే అన్నారు, అదే ఓడ దాటిందాక ఓడమల్లనా, ఓడ దాటిన బోడమల్లనా అనే రకంగా మీరు నడుస్తూ ఉన్నది. మేము ఒకటే చెప్తా ఉన్నాం, మీరు ఇచ్చిన గ్యారెంటీ లేనిది. యువత విషయంలో తీసుకుంటే నాలుగు వేల రూపాయలు వృత్తి ఇస్తున్నారు, ఎనభై ఎనభై ఎనిమిది వేలు వాళ్ళకి ఇచ్చిన దాకా ఓటు అడగరు. ఆ మహాలక్ష్మి విషయంలో తీసుకుంటే, మహాలక్ష్మి పథకం విషయంలో తీసుకుంటే రెండు వేల ఐదు వందలు అమౌంట్ ఇస్తా అని చెప్పినావు, ఈరోజు యాభై ఐదు వేలు ఇచ్చిన దాకా ఓటు అడగనీకి నీకు అత అర్హత లేదు. వృద్ధుల విషయంలో తీసుకుంటే నాలుగు వేల రూపాయలు ఇస్తా అని చెప్పినావు, రెండు వేలు నలభై నాలుగు వేలు ఇచ్చిన దాకా నీకు ఓటు అడిగే అథారిటీ లేదు. యువత ఏదైతే ఉందో మీరు చూస్తూ ఉన్నారు, రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పినావు, రెండు లక్షల ఉద్యోగాలు ఎందుకు ఇవ్వలేరు? మేనిఫెస్టోలో పెట్టిరు, అసెంబ్లీలో పెట్టిరు, ఇంతవరకు దానికి గత ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ ప్రభుత్వం ఇచ్చిన నలభై ఆరు వేల ఉద్యోగాలను దానిలో కొన్ని ఆరు వేలు ఏడు వేలు కలిపి మీరు ఇవ్వడం జరిగింది. మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, యువత ఎంతమంది అయితే ఉన్నారో టీజీపీఎస్లో ముప్పై లక్షల మంది సుమారు ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత కూడా మీరు ఇంతవరకు విద్యార్థులు ఏ విధంగా అయితే మాకు గవర్నమెంట్ జాబ్ వస్తుంది, మా తల్లిదండ్రులను ఏ విధంగా మెయింటైన్ చేయాలనే ఉద్దేశంతోనే కోచింగ్ సెంటర్లకు పోయి ఇంతవరకు వాళ్ళకు కనీసం టెస్టింగ్ పెట్టలేరు. ఎన్ని ఖాళీలు ఉన్నాయి? లక్ష ఎనభై ఎనభై ఆరు వేల ఐదు వందల డెబ్బై ఖాళీలు ఉన్నా కానీ ఎందుకు ఫిలప్ చేస్తలేరని డిమాండ్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ విషయంలో తీసుకుంటే యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏదైతే ఉందో ఎక్కడ వేకెన్సీస్ వచ్చినా ఆరు నెలలకు ఒకసారి నడుస్తూ ఉన్నది. మరి ఈ టీజీపీఎస్సీ ఏదైతే ఉందో గత ప్రభుత్వం పేపర్ లీక్ అయింది, ఈ ప్రభుత్వం ఆల్రెడీ అవకతవకలు చేసింది. ఈ అవకతవకలను మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, విద్యార్థుల జీవితాలతో ఆడుకోవద్దని చెప్తా ఉన్నాం. అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో తీసుకుంటే ఫీజు రియంబర్స్మెంట్ సుమారు ఎనిమిది వేల కోట్లు ఇవ్వాలి. ఎనిమిది వేల కోట్లకు గతంలో ఏం చేశారంటే పన్నెండు వందలు పన్నెండు వందల కోసానికి టోకన్ నెంబర్ ఇచ్చారు. గతంలో టోకన్ నెంబర్ ఇస్తే డబ్బులు వచ్చినట్టు. టోకన్ టోకన్ నెంబర్ ఇచ్చి ఐదారు నెలలు అయినా కానీ వాళ్ళు డబ్బులు ఇవ్వకపోతే మొన్నటికి మొన్న వాళ్ళు స్ట్రైక్ చేయడం, భారతీయ జనతా పార్టీ సపోర్ట్ చేయడం, ఆరు వందల కోట్లు ఇస్తున్నారు. ఈ ఆరు వందల కోట్లు కూడా ఇంతవరకు ఇవ్వలే. మరి ప్రజలు ఈ విద్యార్థుల జీవితాలతో కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా ఆట ఆడుతుంది? ఈరోజు ఇంజనీరు పూర్తయిన విద్యార్థి తీసుకో, విద్యార్థిని తీసుకో, అదేవిధంగా డిగ్రీ పూర్తయిన విద్యార్థి విద్యార్థి తీసుకో, వాళ్ళు ఉద్యోగాలు పోవాలంటే సర్టిఫికేట్ కావాలి. కాలేజ్ యజమాన్యం ఏమవుతుందంటే మాకు డబ్బులు రాలేదు సార్, మీరు పేమెంట్ కట్టండి, డబ్బులు వచ్చినాక మేము ఇస్తాం. అరే పేమెంట్ కట్టలేని పరిస్థితి లేకనే ఫీజు రీయింబర్స్మెంట్ చదువుకున్న పిల్లలు. ఎట్టి పరిస్థితుల్లో మేము డిమాండ్ చేసేది ఏంటంటే మీరు ఫీజు రీయింబర్స్మెంట్ అమౌంట్ ఇమ్మీడియట్లీ వేయాలి. ఎందుకంటే కాలేజ్ యజమాన్యం కూడా ఎవరైతే సిబ్బంది ఉందో, లెక్చర్స్ ఉందో, టీచింగ్ నాన్ టీచింగ్ స్టాఫ్ ఉన్నదో వాళ్ళకు సరైన జీతాలు ఇవ్వలేక వాళ్ళకు స్టడీ కూడా కరెక్ట్ లేకపోతా ఉన్నది. మీరు ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నా భారతీయ జనతా పార్టీ తరఫు నుండి ఇమ్మీడియట్లీ మీరు టోకెన్ నెంబర్ ఏదైతే ఆరు వందల కోట్లు ఇచ్చారో అది రిలీజ్ చేయాలి, మిగతా ఆరు వందల కోట్లు ఇటు ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా లోకల్ బాడీ విషయంలో తీసుకుంటే మీరు చూస్తూ ఉన్నారు ప్రతి గ్రామ పంచాయతీకి ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ అమౌంట్ ఏ విధంగా వచ్చింది. మొన్నటికి మొన్న మీరు చూసారు ఒక అతను దీంట్లో పదిహేను వందల పదహారు కోట్లు పదిహేను వందల పదహారు కోట్లు మీకు అమౌంట్ ఎవ్రీ ఈ టూ ఇయర్స్కి వస్తూ ఉండే దీన్ని కనీసం ఫుల్ఫిల్ చేయలేరు, మాట్లాడతలేరు. అదేవిధంగా ఎవరైతే గ్రామ పంచాయతీ మాజీ సర్పంచులు, సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్లు నా ఊరు బాగుపడాలి, ఐదు లక్షలు ఆరు లక్షలు చిన్న చిన్న కాంట్రాక్ట్లు చేసుకొని వాళ్ళకు డబ్బులు ఆరు వందల యాభై కోట్లు రావాలి. ఈ ఆరు వందల యాభై కోట్లు ఇవ్వడానికి డబ్బులు లేకుండా ఈరోజు ఇంతవరకు మీరు ఎలక్షన్ పెడతలేదు. మేము డిమాండ్ చేసేది బేషరతుగా ఇమ్మీడియట్లీ వాళ్ళ అమౌంట్ రిలీజ్ చేయాలి, మీరు ఎలక్షన్ పెట్టాలి. ఎలక్షన్ పెడితేనే కేంద్ర ప్రభుత్వం మీద ఆధారపడి ఉన్నాయి నరేగా ఫండ్స్ అయినా మిగతా ఫండ్స్ అయినా అన్ని ఫండ్స్ అయినా దీని మీద ఆధారపడి బతుకుతా ఉన్నాయి గ్రామ పంచాయతీ. కనీసం మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వలేకపోతా ఉన్నారు. స్కూల్స్లో ఏదైతే విద్యార్థుల విషయంలో తీసుకుంటే సర్వశిక్ష అభియాన్ సిక్స్టీ పర్సెంట్ కేంద్ర ప్రభుత్వం వస్తుంది, మ్యాచింగ్ గ్రాంట్ ఫార్టీ పర్సెంట్ ఇవ్వాలి. ఆ అమౌంట్ కూడా ఇవ్వలేక విద్యార్థులతో ఆడుకుంటా ఉన్నారు. మేము డిమాండ్ చేసేది ఏదైతే ఉందో మీరు బేషరతుగా ఈ మ్యాచింగ్ గ్రాంట్ ఇచ్చి ఎన్ఓసి ఇచ్చినప్పుడే కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు వస్తాయి. అందుకోసానికి కేంద్ర ప్రభుత్వం డైరెక్ట్ గ్రామ పంచాయతీకి పంపిస్తా ఉన్నది. రాబోయే రోజుల్లో ఎలక్షన్ పెట్టంగానే గ్రామ పంచాయతీ మంచిగా, ఎందుకంటే వీధి లైట్లకి కాడికి తీసుకుంటే గ్రామ పంచాయతీ బిల్డింగ్ల కాడికి మోరీలు అన్నీ ఓన్లీ కేంద్ర ప్రభుత్వ నిధులతో నడుస్తూ ఉన్నాయి. మీరు ఒక్కసారి దృష్టి పెట్టాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.